ఈరోజు మనం దేవగాంధారి రాగంలో చిన్న తత్వం పాట పాడుకుందాం. మట్టిలో మట్టేరా ఈ మానవ దేహం అనే పాటను పాడుకుంటానికి ట్రై చేద్దాం. దీని యొక్క స్వరస్థానాలు ఒకసారి చూద్దాం. మరి సా, రీటు, ఘాటు, మావన్, పా, ధాటు, నీటు అండ్ సా. ఈ స్వరస్థానాలు ఇందులో ఈ పాటకి పడతాయి అన్నమాట. పాటకి చిన్న సాకి ఉంది, ఆ సాకితో ప్రారంభించి పాటలోకి వెళ్దాం. మట్టిలో మట్టేరా ఈ మానవ దేహం పుట్టెడాసలెందుకురా వీడని మోహం. మట్టిలో మట్టేరా మానవ దేహం పుట్టెడాసలెందుకురా వీడని మోహం. మట్టిలో మట్టేరా మానవ దేహం పుట్టెడాసలెందుకురా వీడని మోహం. మట్టిలో మట్టేరా మానవ దేహం, ఈ మానవ దేహం మన మానవ దేహం. భూమి మీద పడగానే ఏడుస్తావు, మరల అంతులేని వేదనతో విలపిస్తావు. భూమి మీద పడగానే ఏడుస్తావు, మరల అంతులేని వేదనతో విలపిస్తావు. బాధలందు భగవంతుని నిందిస్తావు, బాధలందు భగవంతుని నిందిస్తావు. ఆనందమందు దైవ స్మరణ మానేస్తావు, ఆనందమందు దైవ స్మరణ మానేస్తావు. మట్టిలో మట్టేరా మానవ దేహం పుట్టెడాసలెందుకురా వీడని మోహం. మట్టిలో మట్టేరా మానవ దేహం, ఈ మానవ దేహం మన మానవ దేహం. డబ్బుంటే సుఖమని అనుకోవద్దు, పాడు డబ్బు కొరకు పాపములు చేయనువద్దు. డబ్బుంటే సుఖమని అనుకోవద్దు, పాడు డబ్బు కొరకు పాపములు చేయనువద్దు.
డబ్బుంటే సుఖమని అనుకోవద్దు, పాడు డబ్బు కొరకు పాపములు చేయనువద్దు. పైన ఒకడు కనిపెడుతూ చూస్తున్నాడు, ఆ పైన ఒకడు కనిపెడుతూ చూస్తున్నాడు. నీవు చేస్తున్న పనులు తప్పక వ్రాస్తున్నాడు, నీవు చేస్తున్న పనులు తప్పక వ్రాస్తున్నాడు. మట్టిలో మట్టేరా మానవ దేహం, పుట్టెడాసలెందుకురా వీడని మోహం. మట్టిలో మట్టేరా మానవ దేహం, ఈ మానవ దేహం మన మానవ దేహం. పెంచుకున్న పాపములే శ్రమలకు మూలం, నీవు చేసుకున్న పుణ్యమే మోక్షద్వారం. పెంచుకున్న పాపములే శ్రమలకు మూలం, నీవు చేసుకున్న పుణ్యమే మోక్షద్వారం. రామ రామ భజనలు చేస్తూ ఉంటే, నీవు సీతారామ భజనలు చేస్తూ ఉంటే, రామ రామ భజనలు చేస్తూ ఉంటే, నీవు సీతారామ భజనలు చేస్తూ ఉంటే, ఈ లోకమందు నీవు నీడ కలిగి ఉంటావు, ఈ లోకమందు నీవు నీడ కలిగి ఉంటావు. మట్టిలో మట్టేరా మానవ దేహం, పుట్టెడాసలెందుకురా వీడని మోహం. మట్టిలో మట్టేరా మానవ దేహం, పుట్టెడాసలెందుకురా వీడని మోహం. మట్టిలో మట్టేరా మానవ దేహం, ఈ మానవ దేహం మన మానవ దేహం. సాంగ్ ఇలా ఉంటుంది. దీని యొక్క స్వరాలు చూద్దాం మనం. ఫస్ట్ మట్టిలో మట్టిలో పపదప మట్టేరా దాసా హోయ్, సాకీలోదన్నమాట. హోయ్ నిదప ఈ పమా మానవ దేహం మా మానవ మానవకి పద ప మగరి సా పద ప మగరి గరి సా అలా అన్నమాట. తర్వాత పుట్టెడాస సర్ సారి రి సా లెందుకురా లెందుకురా సరి పా మగరే వీడని గా మగ మోహం రి స మట్టిలో మట్టేరా. చూడు అది సాకిలో మట్టిలో మట్టేరా మానవ దేహం అని ఉంటుంది కదా, అక్కడ అన్నమాట. మట్టిలో మట్టేరా మానవ దేహం అది అన్నమాట. పపద ప పపద ప ద రి రి సా మట్టిలో మట్టేరా అలా అన్నమాట. పపద ప ద రి రి సా మానవ దేహం గామగరి సా ఈ సా గామగరి సా మానవ దేహం మన సరి గామగరి సా ఈ మానవ దేహం సరి గామగరి సా. ఇది సాకి అన్నమాట. ఇప్పుడు పల్లవిలోకి వెళ్దాం మనం. సేమ్ ఇందాక మట్టిలో మట్టేరా ఎలా పాడామో అలాగే అన్నాం. మట్టిలో మట్టేరా పపద ప పపద పద సా సా మానవ దేహం మానవ దేహం మానవ దేహం పాదప మాగరి సా పుట్టెడాస సారి రి సా పుట్టెడాసలెందుకురా రాసా పుట్టెడాస చెప్పుకున్నాం కదా. పుట్టెడాసకి సారి సారి రి సా పుట్టెడాసలెందుకురా సారి రీ పా సారి రీ పా పుట్టెడాసలెందుకురా వీడని మోహం పుట్టెడాసలెందుకురా. ఇక్కడ కూడా అనొచ్చు, మా వరకు వెళ్ళాలి. పుట్టెడాసలెందుకురా వీడని వీడని మోహం వీడని మోహం గామగరి ససా అలా అన్నమాట. ఇది పల్లవి. ఇప్పుడు ఉదయం చరణం. ఇప్పుడు చరణంలోకి వెళ్దాం. పల్లవి అయిపోయింది కదా, చరణంలోకి వెళ్దాం.
పా నుంచి స్టార్ట్ అవుతుంది. భూమి మీద పడగానే పాపదా పదాసాసా ఏడుస్తావు నీరిసా నీదా ఏడుస్తావు మరలా పపమా అంతులేని పాదదాప వేదనలో మాగరీరి విలపిస్తావు గామగరిసా. తర్వాత అవి రెండు సార్లు అనాలి. భూమి మీద పడగానే ఏడుస్తావు మరలా అంతులేని వేదనతో విలపిస్తావు, అలా అన్నమాట. అది అది రెండు లైన్లు. థర్డ్ లైను ఏంటంటే బాధలందు భగవంతుని పాపదాపదాస సాసా నిందిస్తావు రీగమగరి ససా. బాధలందు భగవంతుని పాపదాప పాపదాప దాస సాస నిందిస్తావు రీగమగరి ససా. అలా రీగమగరి సా బాధలందు భగవంతుని నిందిస్తావు. తర్వాత ఆనందమందు ఆనందమందు దైవ స్మరణ. చూడు, ఆ ఆకి పైన పైన సా అన్నమాట, చుక్క పెట్టుకోండి. ఆనందమందు ఆ సా నీరి సా ని దప్ప ఆనందమందు ఆనందమందు అలా అన్నమాట. మందు ఆనందమందు సా నీరి సాని దప ద ఆనందమందు దైవ స్మరణ. స్మరణ అంటే ఆనందమందు దైవ స్మరణ మానేస్తావు మానేస్తావు పాదపామగారి. అక్కడి వరకు పాదపామగ మానేస్తావు పాదపామగ గా వరకు వస్తుంది. మళ్ళీ రెండోసారి ఆనందమందు దైవస్మరణ మానేస్తావు అన్నదానికి గామదపమగరి గామగరి సా అలా ఆనందమందు దైవ స్మరణ మానేస్తావు ఆనందమందు ఆనందమందు ఇక్కడ ఆనందమందు గామదపమా మానే ఆనందమందు ఆనందమందు దైవ స్మరణ మానేస్తావు.
ఆనందమందు ఆనందమందు అంటే గామదాపమా గామదాపమా అక్కడ ఆనందమందు దైవ స్మరణ గారి రి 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 మానేస్తావు గామ గారి సాస, అది చరణం అన్నమాట. మూడు చరణాలు ఉంటాయి ఇందులో. మూడు చరణాలు కూడా ఒకేలా ఉంటాయి. మనం దీన్ని అక్షర జ్ఞానాన్ని బట్టి ఎక్కువ తక్కువలు ఉంటే ఇంకొకసారి సా ఎక్కువ కొట్టుకోవడమో పా ఎక్కువ కొట్టుకోవడమో అలా చెయ్యాలన్నమాట. ఒకసారి నేను దగ్గర నుంచి చూపిస్తాను దీన్ని. ఇది ఎప్పుడో పాతగా ఎప్పుడో రాసింది ఈ పాట. ఒకసారి చూడండి, అర్థమవుతే ఓకే, లేకపోతే కామెంట్లో చెప్ప అడగండి, మళ్ళీ నేను పెడతాను. చూడండి, చాలా వివరంగా రాశాను. ఇది చరణం అన్నమాట. ఇది డబ్బుంటే సుఖమని, అది రెండో చరణం. స్క్రీన్ షాట్ తీసుకొని మీరు ట్రై చేస్తే ఈజీగా వస్తుంది. ఇలా పట్టుకుని ఎంతసేపు అని చేయడానికి కష్టం అవుతుంది. స్క్రీన్ షాట్ తీసుకుని నోట్స్ రాసుకుని అప్పుడు స్టార్ట్ చేయండి. ఇక్కడ కూడా చూడండి, ఇది థర్డ్ చరణం అన్నమాట. కనపడుతుంది కదా. రామ రామ భజనలు చేస్తూ ఉంటే నీవు సీతారామ భజనలు చేస్తూ ఉంటే అనాలి అక్కడ. ఓకే, ఇది పాట స్వరూపం అన్నమాట. చాలా లెంత్ అయిపోయింది ఈ పాట. ఓకే అండి, జై సాయిరామ్. బాగా నచ్చిన వాళ్ళు ఈ పాటను ట్రై చేయడానికి చూడండి. జై సాయిరామ్.